విరిగిన హృదయము గల వారికి
విరిగిన హృదయం గలవారికి, ఎవరైతే విరిగిపోతారో వేదన చెందుతారో మీ పక్కనే ఉంటాడు యేసయ్య.
యెహోవా ఆసన్నుడు.
ఆసన్నుడు అంట, అంటే దగ్గరగా ఉంటాడు. అప్పుడు టక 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 ప్రార్థన చేసేయాలి మీరంతా. మీరు లోపల నలిగిపోతా ఉంటే, వేదన చెందుతా ఉంటే మీ పక్కనే ఉంటాడు. ఎందుకు? ఈ బిడ్డని నేను ఆదరించాలి, నేను ధైర్యపరచాలి, నేను లేపాలి. అమ్మో ఎప్పుడు చచ్చిపోయిందో, ఎప్పుడు ఏం చేసుకునేదో, ఒకవేళ నశించి నరకానికి వెళ్ళిపోయిందని చెప్పి దేవుడు ఎప్పుడు విరిగిపోయి నలిగిపోయి కృంగిపోయే వారి పక్కనే ఉంటాడు. అందుకని మీరు ప్రార్థన చేస్తే మీ ప్రార్థన వింటాడు, మిమ్మల్ని విడిపిస్తాడు. కానీ ఈ టైంలో చేయలేరు కదా. అందుకని దేవుడు అంటాడు, శ్రమలో పడిపోకుండా నిమిత్తం మెలకువని చెయ్యాలి.
ప్రార్థన
ఎందుకంటే శ్రమలో పడిపోతే ప్రార్థన చేయలేం, అది ఆ హోప్ ఉంటది.
చేయలే.
ఇక విసిగిపోయి మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయి ఇంకేం ప్రార్థన, ఇంకేం దేవుడు, ఇంకెంత చేసినా దేవుడు నాకేం చేయలేదే అనే మనసులోకి మనం వస్తాం. కాబట్టి శ్రమలో పడిపోతే చేయలేం. కాబట్టి పడక ముందే చేస్తే ఆ శ్రమలన్నీ దేవుడు తప్పించి వాటి నుంచి మనకు విడిపించి గొప్ప కార్యం చేస్తాడు. ఒకవేళ సాతానుడు శక్తి ఎక్కువైతే, సాతానుడు బంధకాలు ఎక్కువై మనం శ్రమలో పడిపోతే ఆ టైంలో మనం ప్రార్థిస్తే యెహోవా ఆలకించి మనల్ని విడిపిస్తాడు. అందుకనే విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని రక్షించును.
నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును.
నన్ను పట్టించుకునేవారే లేరండి అంటారు కొంతమంది. అరే నన్ను చూసేవారే లేరండి. బాధలా ఎవరు చూడకపోయినా ధన్యుడు, నీకు మేలే. ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా, ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోయినా, ఎవరు నిన్ను పలకరించకపోయినా, ఎవరు నిన్ను లేవనెత్తకపోయినా నిన్ను లేపేవాడు ఒక ఆయన ఉన్నాడు ఇక్కడ. నిన్ను ఆదరించేవాడు, నిన్ను ధైర్యపరిచేవాడు. నీ అక్కర్లన్నీ మనుషులు చూసినా అయ్యో పాపం అంటారు. ఏమంటారు? ఇంకేమైనా ఇస్తారా? మనకి ఏమి ఇవ్వరు కదా. మనుషులు ఏమన్నా సహాయం చేస్తారు? ఏం చేయరు. ఒకవేళ చేసినా మనం తర్వాత ఇవ్వాల్సిందే. కానీ యెహోవా సహాయం చేస్తే ఆయన ఆశీర్వాదం, ఐశ్వర్యం వస్తుంది. కనుక మనుషులు దయొద్దు, కానీ దేవుడి దయ పొందుకోవాలి. దేవుడు ఎప్పుడు నీ పక్కనే ఉంటాడు. ప్రార్థన విజయం, ప్రార్థన విజయం. ప్రార్థించాలి, ప్రయత్నించాలి, ప్రార్థించాలి, ప్రయత్నించాలి. ప్రార్థన చేయడం, ముందుకు వెళ్ళడం, ప్రార్థన చేయడం. ప్రార్థనలో విజయం ఉంది కనుక భక్తులు అలాగే చేశారు. ప్రార్థించారు, అడుగు వేశారు, గొప్ప విజయాలు చూశారు. మనం కూడా కృంగిపోవద్దు. అరే వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, నేను ఎప్పుడు బాగుపడతాను, నా జీవితం ఎప్పుడు బాగుంటుంది. ఖచ్చితంగా దేవుడు అందరినీ బాగు చేయాలని ఆశపడతాడు. కాబట్టి ప్రార్థనతో ముందుకు వెళ్దాం.